ఒక సంకల్పంతో భారతీయ జనతా పార్టీలో చేరారు. ఈ మధ్యలో కొన్ని ఛానళ్ళు, కొన్ని పేపర్లలో నిజంగా ఇవాళ చింతించాల్సింది, జర్నలిజం అంటే నైతిక విలువలతో కూడినటువంటి రాతలు రాయాలి. విలువలతో కూడినటువంటి రాతలు రాయాల్సినటువంటి జర్నలిజం ఇవాళ కొందరు చెప్పు చేతుల వాళ్ళ మేనేజ్మెంట్ యొక్క ఆలోచన విధానంతో ఏదో గత 8-9 సంవత్సరాల క్రితం వేరే పార్టీలో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు అవి అక్రమమో కాదో నిర్ణయించాల్సింది రెవెన్యూ అధికారులు, లేదంటే చట్టపరంగా కోర్టు నిర్ణయించాలి. ఇవాళ పేపర్లో అన్ని ఛానళ్ళు తనకు నచ్చిన విధంగా ఇవాళ సత్యకుమార్ గారి గురించి సత్యకుమారి అనుచరులు అనేటువంటి విధంగా రాయడం జరుగుతుంది. నేను మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. ఇవాళ ఎన్డీఏ ఆఫీసర్ నేను కూర్చుంటే రోజు 500-600 మంది వచ్చి నేను కలిసిపోతారు. వారు బయట చేస్తున్నటువంటి అక్రమాలు కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, వాటితో నాకు సంబంధం ఏంటి? ఏదో 7-8 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఇవాళ సత్యకుమార్ యాదవ్ గారి యొక్క ఎదుగుదలను చూసి, ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకత్వాన్ని చూసి ఓర్వలేక ఒక పేద కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, ఒక లారీ డ్రైవర్కు పుట్టినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి ఇవాళ జాతీయ రాజకీయాలలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి సత్యకుమార్ యాదవ్ గారిని వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయడానికి కుట్రలు కుతంత్రాలు పన్నుతున్నారు. నేను ఈ సందర్భంగా ఈ 33వ వార్డులో నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములందరి సమక్షంలో తెలియజేస్తున్నా, మీ కుట్రలు మీ కుతంత్రాలు భారతీయ జనతా పార్టీ దగ్గర పారవనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే 30-35 ఏళ్ళుగా సత్యన్నతో నాకున్నటువంటి అనుబంధంతో తెలియజేస్తున్నా. సత్యం అంటే ఒక నమ్మకం, సత్యం అంటే ఒక విశ్వాసం, సత్యం అంటే ఒక సంచలనం, సత్యం అంటే ఒక ప్రభంజనం, సత్యం అంటే ఒక చరిత్ర, సత్యం అంటే క్యారెక్టర్, సత్యం అంటే క్యాలిబర్. అంతటి నిజాయితీ పరుడు, అంతటి నిష్కలంక దేశభక్తుడు, భారతీయ జనతా పార్టీ కాషాయపు జెండానే తన ఊపిరిగా బతుకుతూ విద్యార్థి నాయకుడుగా మదనపల్లి జిఎంఆర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఫ్యాక్షనిస్టులకు వ్యతిరేకంగా, నక్సలైట్లకు వ్యతిరేకంగా, తీవ్రవాదులకు వ్యతిరేకంగా, ముఠా రాజకీయాలకు వ్యతిరేకంగా విద్యార్థి నాయకుడిగా తన గుండెని ఎదురు చూపించి బుల్లెట్లకు అడ్డు నిలబడినటువంటి వ్యక్తి మన ప్రియతమ నాయకుడు సత్యనాటువంటి విషయాన్ని నేను ఇందుకు సందర్భంగా తెలియజేస్తున్నా. మీలాంటి చిల్లర కూతలు, మీలాంటి కారు కూతలకు భయపడేటువంటి బాడీ సత్యనది కాదనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దయచేసి అందుకనే ఇటువంటి కారు కూతలు రాయడం మానుకోండి, ఇటువంటి చిల్లర కూతలు రాయడం మానుకోండి. ఒక నిజాయితీ పరుడైనటువంటి ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మన అందరి లాంటి ఒక పేద కుటుంబంలో బిడ్డ జాతీయ రాజకీయాలు ఉండడాన్ని జీర్ణించుకోలేనటువంటి కొన్ని దుష్ట శక్తులు పన్నుతున్న పన్నాగానికి త్వరలోనే చరమగీతం పాడుతామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సత్యన్న ఇవాళ 9 నెలలు 10 నెలలు అయింది ధర్మవరం శాసనసభ్యుగా ఎన్నికై.